బీసీ నాయకులు. అన్న నమస్తే అన్న, బంద్ ఎందుకు చేస్తుంది?
ఇప్పుడు మాకు బీసీ 42 రిజర్వేషన్ కోసం అన్ని పార్టీలు ఇవ్వాలి. ఎందుకంటే మాకు కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ అన్ని పార్టీలు మద్దతు తెలుపుతున్నాయి. ఎందుకంటే మా ముఖ్య నినాదం ఏంటంటే మేమెంతో మాకంత, మాకు 42% రిజర్వేషన్ వచ్చేదాకా మేము ఇలాగే ధర్నాలు రస్తరోకాలు చేస్తూ ఈ సంపాదించుకునేదాకా మేము ఇలాగే ధర్నాలు రస్తరోకాలు చేస్తామని నినాదిస్తున్నాం. జై బీసీ.
ఈరోజు రామాయంపేట పట్టణంలో బంద్ పూర్తిగా విజయవంతంగా నడుస్తున్నది. ఈరోజు మా బీసీ జేఏసీకి చెందిన అన్ని పార్టీలకు చెందిన నాయకులందరం కూడా రామాయంపేట పట్టణంలో బంద్ను పర్యవేక్షిస్తున్నాము. ఈ బందే కాకుండా, ఈరోజు జరిగే బందే కాకుండా బీసీలకు కావాల్సిన వాటా 42% వాటా ప్రభుత్వాలు కనుక ఆమోదించకపోతే తదుపరి కార్యాచరణ కూడా బీసీలు ఇలాగే యుద్ధ ప్రతిపాదికన, ఉద్యమ ప్రతిపాదికన ముందుకు సాగుతాయని చెప్పదలుచు.
రాష్ట్రంలో మరి బీసీల శాతం అధికంగా ఉంది కాబట్టి మరి బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలనే ఉద్దేశంతో మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా తీర్మానం చేసి పంపడం జరిగింది. కానీ మరి ఇది ఎందుకో ఆమోదం పొందుతలేదు కాబట్టి మరి దేశంలోనే మరి అంత బీసీల సంఖ్య ఎక్కువ ఉన్నందున మరి ఈ బీసీలను 42% కల్పించాల్సిందిగా కోరుతూ మరి రామాయంపేటలో ఈరోజు సంపూర్ణంగా ప్రతి ఒక్కరు కూడా బంద్ పాటిస్తున్నందుకు వారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
జై బీసీ,
జై బీసీ, జై బీసీ, బీసీ అఖిలపక్షం జేఏసీ తరఫున పిలుపుకు స్వచ్ఛందంగా రామాయంపేట అనుకోండి, మెదక్ అనుకోండి, తెలంగాణ ప్రాంతం పూర్తిగా బంద్ జరుగుతుంది.
జై బీసీ.
దానికి ప్రతి వర్గము, అన్ని వర్గాలు సపోర్ట్ చేస్తున్నారు, స్వచ్ఛందంగా సహకారం చేస్తున్నారు. పార్టీలకు అతీతంగా మరియు బీసీ వర్గాలకు, ఓసీ వర్గాలు కూడా, పార్టీలు కూడా సపోర్ట్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్కు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ ఉద్యమం ఇది గల్లీ నుంచి ఢిల్లీ వరకు ప్రతి ప్రాంతంలో చేసి న్యాయంగా రావాల్సిన బీసీల వాటాను తీసుకుంటాము. నిజానికి కూడా 56-57% ఉన్న బీసీలము మేము అడుగుతున్నాం, న్యాయంగా చట్టబద్ధంగా అడగాల్సింది ఏంటంటే 42%. ఇది ఎవరికి ఇబ్బంది అయిన పరిస్థితి కాదు, ఓసీలకైనా ఎవరికైనా. దీనికి ముఖ్యంగా ప్రతి ఒక్కరికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ భవిష్యత్తులో ఈ జేఏసీ వాళ్ళు ఇచ్చిన పిలుపు ఏది ఇచ్చినా కానీ ఖచ్చితంగా నెరవేర్చే రకంగా ప్రతి ఒక్కరు ముందున్నారు. దీనికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ భవిష్యత్తులో ఖచ్చితంగా ఈ న్యాయమైన కోరికను మేము సాధిస్తామని బీసీ వర్గాల వాళ్ళు సాధించి భవిష్యత్ తరానికి మంచిగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై బీసీ, జై జై బీసీ,
జై బీసీ, జై బీసీ,
జై జై బీసీ,
జై జై బీసీ.
బీసీల ఐక్యత, ఈరోజు బీసీ జేఏసీ ఇచ్చిన పిలుపుకు మరి వర్తక సంఘాలు, వాణిజ్య సంఘాలు అన్నీ కూడా మెదక్ జిల్లాలో మెదక్ల, నర్సాపూర్, తూప్రాన్, పాపన్నపేట, రామాయంపేటలో పూర్తిగా బంద్లో పాల్గొని జనాలందరూ పూర్తిగా సహకరిస్తున్నారు. వారికి ఈ బీసీ సంక్షేమ ఫలాలు కూడా త్వరలోనే అందిస్తాం. ఎంతో దూరంలో లేనిగా బీసీ రాజ్యాన్ని చూడడం సైన్యంలో కూడా కనబడుతున్న బీసీ రాజ్యాన్ని తొందరలోనే తెచ్చుకొని బీసీ రాజ్యాన్ని స్థాపించి బీసీ హక్కులను కాపాడుకొని బీసీ ప్రజలకు కానీ బీసీ గ్రామాలకు కానీ స్వచ్ఛందంగా అభివృద్ధి చేసుకొని మా పాలన మేమే చేసుకున్న రోజు అతి తొందరలోనే ఉన్నదని చెప్పేసి ఈ సందర్భంగా మనవేస్తున్నాను. బీసీ సంక్షేమ సంఘం మెదక్ కానీ రాష్ట్రంలో పిలిపించినటువంటి ఈ పిలుపుకు స్పందించి పూర్తిగా సహకరిస్తున్న వాణిజ్య వ్యాపార సంఘాలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై బీసీ, బీసీల ఐక్యత.
అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో బీసీ జేఏసీ బీసీలకు 42% రిజర్వేషన్ల కోసమై ఈరోజు బంద్కు పిలుపునివ్వడం జరిగింది. దానిలో భాగంగా మన మెదక్ జిల్లాలో పాపన్నపేట మండలం, తూప్రాను, నార్సింగు, చేగుంట, రామాయంపేట, అన్ని గన్పూరు, ఈ మెదక్ ప్రాంతాలు అంతటా కూడా బంద్ స్వచ్ఛందంగా కొనసాగుతుంది. వ్యాపార వాణిజ్య విద్యా సంస్థలు కూడా అందరూ కూడా ఈ బంద్కు సహకరించారు. వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. రానున్న కాలంలో బీసీలదే రాజ్యాధికారం దిశగా ప్రయాణిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. జై బీసీ,
జై జై బీసీ,
జై బీసీ, జై జై బీసీ.
మాకు అన్ని సంఘాల నుంచి మద్దతు రావడం చాలా ఆనందంగా ఉన్నది. మా బీసీ 42 రిజర్వేషన్ వచ్చే వరకు మేము ఈ పోరాటాన్ని ఆపేది లేదు. ఏ విధంగా మా 42 రిజర్వేషన్ సాధించే వరకు ఈ పోరాటం కొనసాగుతూనే ఉంటుంది. ఇది ఈ ఒక్కరోజుతో ఒడిసేది కాదు. 42 రిజర్వేషన్ వచ్చి మాకు ఆనందాన్ని అన్ని పదవుల్లో మేమే ఉండాలని కోరుకుంటూ ఈ 42 రిజర్వేషన్ను విజయవంతం చేయాలని కోరుచున్నాము. అన్ని కుల సంఘాలు కానీ అన్ని సంఘాలు దీనికి మద్దతుగా మాకు ఈరోజు సంఘీభావం తెలుపుతున్నాయి. అదేవిధంగా వర్తక వాణిజ్య వ్యాపారాలు కూడా మాకు సహకరించి బంద్ ప్రకటించడం జరిగింది. దీనికి అందరము మేము సంతోషిస్తాం, వ్యక్తం చేస్తున్నాము. జై బీసీ, జై జై బీసీ.
స్లోగన్.
జై బీసీ, జై బీసీ, జై బీసీ. Are Krishnanna గారి నాయకత్వం, జాజుల సీనన్న గారి నాయకత్వం. జై బీసీ, జై బీసీ.